సూపర్ సిక్స్ సూపర్ హిట్ విజయోత్సవ సభకు తరలి వెళ్లిన నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు సేన. ఉమ్మడి కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ సూపర్ హిట్ పేరుతో అనంతపురంలో భారీ బహిరంగ విజయోత్సవ సభను నిర్వహించింది. ఈ కార్యక్రమం ఉత్సాహభరిత వాతావరణంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు ఉమ్మడి కూటమి నేతలను కలుపుకొని ఈ సభలో పాల్గొన్నారు. విజయోత్సవ సభలో ఉమ్మడి కూటమి నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు భారీ సంఖ్యలో హాజరై కూటమి ప్రభుత్వం సాధించిన విజయాలను ఆనందోత్సాహాలతో కొనియాడారు. ఎమ్మెల్యే చదలవాడ అరవిందబాబు సభలో ఉత్సాహంగా పాల్గొని కూటమి నాయకత్వంపై ప్రశంసలు కురిపించారు. సూపర్ సిక్స్ వాగ్దానాలు ప్రజలకు గొప్ప ఊరటనిస్తున్నాయని, ప్రభుత్వం ప్రజా సంక్షేమానికి కట్టుబడి ఉందని ఆయన అన్నారు. ఈ సభలో కూటమి నాయకులు ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు, అభివృద్ధి కార్యక్రమాల వివరించారు. ప్రజల నుంచి సానుకూల స్పందన లభించడంతో కార్యక్రమం ఉత్సాహ వాతావరణంలో ముగిసింది.